pakistan super league రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక పారితోషికం పొందుతున్న టాప్ ప్లేయర్లు ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. టాప్ ప్లేస్ లో ఆస్ట్రేలియా ప్లేయర్ డేవిడ్ వార్నర్ గారు ఉన్నారు. ఈ ప్లేయర్ పాకిస్తాన్ సూపర్ లీగ్ లో కరాచీ కింగ్స్ తరపున ఆడుతున్నారు. కరాచీ కింగ్స్ వారు డేవిడ్ వార్నర్ గారిని రెండు కోట్ల యాభై ఏడు లక్షలకు దక్కించుకున్నారు. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో డేవిడ్ వార్నర్ గారిదే హైయెస్ట్ రెమ్యునరేషన్. అంతేకాదు, పాకిస్తాన్ సూపర్ లీగ్ లో ఇప్పటి వరకు డేవిడ్ వార్నర్ గారిదే హైయెస్ట్ రెమ్యునరేషన్. డేవిడ్ వార్నర్ గారి తర్వాత పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో లాహోర్ కలందర్స్ తరపున ఆడుతున్న న్యూజిలాండ్ ప్లేయర్ డారెల్ మిచెల్ గారు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు పారితోషికం దక్కించుకున్నారు. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో పెషావర్ జల్మీ తరపున ఆడుతున్న పాకిస్తాన్ ప్లేయర్లు బాబర్ ఆజం గారు, సైమ్ అయూబ్ గారు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు పారితోషికం అందుకున్నారు. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో లాహోర్ కలందర్స్ తరపున ఆడుతున్న పాకిస్తాన్ ప్లేయర్లు ఫాకర్ జమాన్ గారు, షాహీన్ అఫ్రిది గారు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో ఇస్లామాబాద్ యునైటెడ్ తరపున ఆడుతున్న పాకిస్తాన్ ప్లేయర్లు నసీం షా గారు, షాదాబ్ ఖాన్ గారు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో ఇస్లామాబాద్ యునైటెడ్ తరపున ఆడుతున్న ఆస్ట్రేలియా ప్లేయర్ మాథ్యూ షార్ట్ గారు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ ప్లేయర్ మహమ్మద్ రిజ్వాన్ గారు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రెమ్యునరేషన్ తీసుకుని ముల్తాన్ సుల్తాన్స్ తరపున ఆడుతున్నారు.